కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాళెంలో నిర్మించనున్న అగ్నిమాపక కేంద్రం భవన నిర్మాణ స్థలాన్ని అగ్నిమాపక జిల్లా ఎస్పీ తన సిబ్బందితో సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు బుచ్చిరెడ్డిపాళెం పంచాయతీ డంపింగ్ యార్డుగా ఉన్న స్థలాన్ని భవన నిర్మాణానికి కేటాయించారని, ఇక్కడ చెత్త ఎక్కువగా ఉండడంతో ఈ ప్రాంతంలో ఉన్న చెత్తను తరలించేందుకు స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చొరవతో తరలిస్తున్నామని, త్వరలో భవన నిర్మాణానికి భూమి పూజ చేపడతామన్నారు. భవన నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయని, భవన నిర్మాణం నిరుపయోగం కాకముందే భవనాన్ని నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా అగ్నిమాపక కేంద్రంకు నగర పంచాయతీ ఆధ్వర్యంలో సీసీ రోడ్డు కూడా నిర్మించేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట అగ్నిమాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాలెం ఏరియాలో మనకి ఫైర్ స్టేషన్ ఉంది, శాంక్షన్ అయ్యి ఉంది. ఇక్కడ మనకి ముప్పై సెంట్లు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అగ్నిమాపక కేంద్రం నిర్మించడానికి ఇచ్చారు. అయితే ఇక్కడ విపరీతమైనటువంటి ఈ గ్యాబేజ్ కంపోస్ట్ ఉండటం వల్ల దీన్ని రీప్లేస్ చేయడానికి మనం ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలు అడిగాము. కోవూరు ఎమ్మెల్యే గారిని వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి వాళ్ళ యొక్క మిషన్లు ప్రొక్లేర్లు పెట్టి వాళ్ళ సొంత నిధులతో దీన్ని పక్కకు ఉన్నటువంటి డంప్ యార్డ్లోకి దాన్ని షిఫ్ట్ చేస్తున్నారు. ఇక్కడ అగ్నిమాపక శాఖ సంబంధించినటువంటి కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అగ్నిమాపక కేంద్రానికి ఆల్రెడీ టెండర్లు పిలవటం జరిగింది. ఈ డంప్ యార్డు వలన లేట్ అయిపోతుంది, నిధులు మళ్ళా ఎక్కడైనా ల్యాప్స్ అవుతాయి అని ఆ ఆ విషయాన్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వాళ్ళు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి ఈ డంప్ యార్డ్ని ఈ పక్కనే షిఫ్ట్ చేయటం జరిగింది. మేడం గారు ఈ డంప్ యార్డ్ అయిపోయిన వెంటనే ఈ కాంట్రాక్టర్ గారిని, మేడం గారిని వాళ్ళతో కలిసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించి ఇక్కడ అగ్నిమాపక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం. అలాగే మాకు ఇచ్చినటువంటి ఈ డంపు యార్డుకి ఈ మాకు ఈ ఏదైతే ఈ కాలువ గట్టుందో దాని మీద సీసీ రోడ్డు కూడా మున్సిపల్ కమిషనర్ వాళ్ళు, మున్సిపల్ అథారిటీ వాళ్ళు వాళ్ళు కూడా మాకు శాంక్షన్ చేస్తామని చెప్పున్నారు. ఎందుకంటే మాకు అప్రోచ్ రోడ్డు కూడా ఈ యొక్క బండ పైనే మాకు ఏర్పాటు చేస్తున్నారు. అయితే దానికి సంబంధించినటువంటి మంజూరు కూడా వాళ్ళు ఎమ్మెల్యే గారి సహకారంతో వాళ్ళు కూడా ఆ రోడ్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. త్వరలో ఇక్కడ భూమి పూజ అగ్నిమాపక కేంద్రం ప్రారంభించడానికి భూమి పూజ అనేది జరుగుతుంది.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల కార్యక్రమం సెప్టెంబర్ పదిన ప్రారంభమైంది. నెల్లూరు నగరంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి భజన కార్యక్రమం ప్రతి నిత్యం జరుగుతున్నవి. ఈ నెల ఇరవై తొమ్మిదిన నెల్లూరు పెన్నా నది తీరం నుంచి పెన్నా నది నీరు తీసుకుని దుర్గామాల ధరించిన వారిచే నగరోత్సవం జరుగును.
నగరోత్సవం సంతపేట, కాపు వీధి, మద్రాస్ బస్టాండ్ మీదుగా దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి చేరుతోంది. అక్టోబర్ ఒకటో తేదీన అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి సుగంధ ద్రవ్యాల ర్యాలీ దుర్గామాల భక్తులచే నిర్వహించబడుతోంది. అక్టోబర్ రెండున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో దుర్గామాల విరమణ జరుగును. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షులు.